వెనకటికి ఒక వ్యాపారస్తుడు ఉన్నట్ట. ఆయన కిరాణం కొట్టు పెట్టుకున్నాడు. ఓ 80 ఏళ్ల పాటు కిరాణం కొట్టు నడిపి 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 విసుగొచ్చింది ఆయనకి. పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు, వాళ్ళు స్థితిమంతులు అయ్యారు, వాళ్ళకి అప్పగించేశాడు. సరే, మన ధర్మశాస్త్రం ఏం చెప్పిందంటే అటువంటి స్థితిలో నువ్వు సన్యాసం పుచ్చుకోదలుచుకుంటే, వానప్రస్థానికి వెళ్ళిపోదలుచుకుంటే భార్యను అడుగు, కూడా వస్తుందా అని అడుగు. ఆవిడ ఇంకా నేను ముని మనవరాల ముక్కు తుడుస్తానంటే వదిలేసి, ఆవిడని వదిలేసి, ఆవిడ కాంక్ష ఆవిడది, బలవంతంగా తీసుకెళ్ళద్దు. అలాగని ఆవిడ కోసం నువ్వు ఇక్కడ కూర్చోవద్దు, నీ కోసం నేను, నా కోసం ఈ డైలాగులు 30 ఏళ్ళలో పనిచేస్తాయి, 80 ఏళ్ళలో పనిచేయవు. ఎవడి కోసం ఎవడు ఉండడు ఇక్కడ. ఊరికి జీవితాంతం ఈ డైలాగులు కుర్చీలు ఎదురుగా వేసుకుని ఉపయోగ. డైలాగ్ అంటే డై అంటే చచ్చే వరకు లాగడం అది. ఇంకా డయ్యింగ్ సమయంలో కూడా ఈ లాగడమేనా ఇంకా నా కోసం నువ్వు ఏమైనా నాటకం మాటలేవి. మధ్యలో యమధర్మరాజు ఒకడు ఉన్నాడు, వాడు ఎప్పుడు వస్తాడో తెలియదు. ప్రతివాడి ప్రాణాల మీద యమధర్మరాజు జెండా ఎగురుతూ ఉంటుంది, మిగిలిన జెండాల మాట ఎలా ఉన్నా రారా అబ్బాయి రారా అబ్బాయి అని. అంచేత నా వయసులో ఏం చెప్పారంటే 60 దాటేసరికి వానప్రస్థానికి వెళ్ళమన్నారు. వానప్రస్థం అంటే వానలో తడవడం కాదు, వనానాం సమూహం వానం, అడవికి వెళ్ళిపోమన్నారు. ఇప్పుడు అడవులు ఎక్కడున్నాయి? సగం వీరప్పలు కొట్టేశారు, సగం ఫ్యాక్టరీ వాళ్ళు కొట్టేశారు, మిగిలిన సగం ఉన్నాయో లేదో తెలియదు. అంచేత మనం ఇంట్లో ఉంటూనే 60 ఏళ్ళు దాటిన వాళ్ళం అడవిలో ఉంటున్నట్టుగా ఉండాలి. ఇంట్లో ఉంటూనే ఎక్కువ పట్టించుకోవద్దు, మౌనంగా ఉండు. అంచేత వానప్రస్థంలో 60 ఏళ్ళు దాటాక ప్రధాన ధర్మం ఏంటంటే 75 ఏళ్ల వరకు మౌనం. వీలైనంత తగ్గించుకో, వీలైనంత నాకు ఎందుకు వచ్చిందిరా మీరు చూసుకోండి అని చెప్పు. అంతగా తప్పనిసరి నెత్తిమి కూర్చుంటే ఏదో ఒక సలహా చెప్పు, అంతే. 75 ఏళ్ళు కూడా దాటేయంటే ఇప్పుడు షాహుకారు గారి పరిస్థితి. ఆయన కిరాణం కొట్టు పెట్టాడు, అంతా అయింది, 75 కూడా దాటే ఎందుకు వచ్చిన గొడవని అప్పగిస్తే భార్యని అడిగాడు, నేను రానులేంటే నాకు ఇంకా ఏదో భ్రమలు ఉన్నాయి, మీరు ఉన్నా సరే పోను వదిలేశాడు పాపం. వెళ్ళి ఒక ఏం చేశాడు ఈయన పాపం వనాలు అవి లేక తపస్సు చేసుకోవడం తెలియక ఓ స్వామీజీ ఆశ్రమంలో చేరాడు. ఇక్కడదో వృద్ధులను చేరుస్తూ ఉంటారు కదా, అక్కడేదో కాస్త విరాళం ఇచ్చాడు గట్టిగా, ఊరికే చేరనిస్తారేంటి అక్కడ మాత్రం ఇచ్చాడు, ఇవ్వడంతో చేరనిచ్చాడు. చేరు బాగా చేరాక ఈయనకి ఏం చేశారు, బాగా నిజాయితీగా జీవితం అంతా వ్యాపారం సరిగ్గా చేయడం వల్ల బఠానీలు కందిపప్పు బద్దలు కూడా లెక్క పెట్టి రోజుకి ఎన్ని మిగిలాయో లెక్క రాసుకుంటూ ఉండే నిజాయితీ పరుడు కావడం వల్ల అక్కడ కిరాణం దుకాణం అప్పగించారు ఈయనకి ఆశ్రమంలో. ఇది జీవితంలో పరిస్థితి అంతే. మళ్ళీ ఏమైంది, అక్కడికే వచ్చింది పరిస్థితి.